ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. వ్యాక్స్ హోమ్ మిడ్ సమ్మర్ సెలబ్రేషన్స్కి వెళ్తున్నాము. అవి ఎలా ఉన్నాయో చూద్దాము. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
చూడండి, ఇక్కడ వాళ్ళే పెద్ద పెద్ద కొమ్మలు నరికేసేసి అక్కడ పెట్టేస్తారు. సో మనం మనకు కావాల్సినంత తీసుకొని క్రోన్ అయితే తయారు చేసుకోవాలి. ఇక్కడైతే మా హస్బెండ్ ఆ కొమ్మలు తీసుకొని క్రోన్ లాగా తయారు చేసేసారు. తయారు చేసేసి మా పాపకి పెట్టేసేసారు.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు మిడ్ సమ్మర్ వెకేషన్ సెలబ్రేషన్స్లో.
నాకు మా హస్బెండ్ని పాపని చూస్తే నవ్వు వచ్చేసింది. చూసారండి, ఈ గ్రౌండ్ అంతా ఒక్కసారి చూడండి, ఇది మొత్తం ఫుల్ అయిపోయింది. మిడ్ సమ్మర్ సెలబ్రేషన్స్ అంటే అందరూ వచ్చేస్తారు. ఆ ఏరియాకి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు. అందరూ వచ్చేసారు. అందరు రెడీ అయిపోయి వాళ్ళ క్రోన్స్ కూడా రెడీ చేసుకొని నెత్తి మీద పెట్టేసుకున్నారు. ఇంకా సెలబ్రేషన్స్కి స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు.
Ja, men ni kom, alla kommer att få backa jättemycket så de kan dansa också.
ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుంది చూసారా? ఇది సమ్మర్ మిడ్ సమ్మర్ సెలబ్రేషన్స్కి దీన్ని ఇలా ప్రతిష్ఠించి వాళ్ళు స్టార్ట్ చేస్తారు సెలబ్రేషన్స్. మనకి ఫ్లాగ్ హోస్టింగ్ ఎలా చేస్తారో అలాగే వీళ్ళకి మిడ్ సమ్మర్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేయడానికి దీన్ని వాళ్ళు ఇలాగా నిలబెట్టి అప్పుడు క్లాప్స్ కొట్టి ఆ సమ్మర్ని అంతా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ మంచిగా అక్కడే అన్నీ తింటారు, తాగడం అన్నీ అయిపోతుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. యుద్ధ విమానాలతో స్వీడన్ గవర్నమెంట్ వాళ్ళు ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు ఇలా విన్యాసాలు అయితే చేశారండి. నాకు ఇది చాలా బాగా నచ్చింది, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఇక్కడ ట్రెడిషనల్ డ్యాన్స్ చేయడానికి వచ్చే వాళ్ళందరికీ మంచిగా క్లాప్స్ కొడుతూ అందరూ welcome చెప్తున్నారండి. వీళ్ళు ఏజ్ ఎక్కువైనా సరే చాలా బాగా డ్యాన్స్ చేస్తారు, చాలా ఎంకరేజింగ్గా ఉంటారు, చాలా ఎంజాయ్ చేస్తారు వీళ్ళు డ్యాన్స్ చేస్తూ. ఇలా డ్యాన్స్ చేస్తూ ఫన్నీగా వీళ్ళు కొట్టుకున్నట్టు ఇలాగా చేశారు. ఇది ఎందుకు చేశారో నాకే అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఒక ఫన్నీ వేలో జరిగింది, చాలా బాగుంది.
ఇక్కడ కొంతమంది పేర్స్ ఉన్నారండి. వీళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ ఇక్కడ వేస్తారు. అందరూ క్లాప్స్ కొట్టి వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేస్తారు. చాలా బాగా చేస్తారు. మీరు కూడా ఇది చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా సాఫ్ట్ మ్యూజిక్ మీదే వీళ్ళు డ్యాన్స్ చేస్తారు ఇక్కడ. ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్న టైంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశాడు. నేను ఇలాగా మూవీస్లో చూసానే కానీ లైవ్లో ఫస్ట్ టైం చూస్తున్నా. నాకు ఈ సింబల్ని నిలబెట్టిన తర్వాత అందరూ దాని చుట్టూ ఇలాగే చప్పట్లు కొడుతూ రౌండ్స్ తిరుగుతూ అన్ని రకాలుగా చేస్తారు. ఏడుస్తారు, నవ్వుతారు, కప్పల్లాగా గెంతుతారు, తుమ్ముతారు, దగ్గుతారు, ఇలా రకరకాల యాక్టింగ్లు చేస్తారు, క్లాప్స్ కొడతారు, డ్యాన్స్ వేస్తారు. ఇలా చుట్టూరు దాని చుట్టూరు కొంతసేపు తిరుగుతారు. అందరూ ఎవరి లైన్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది రౌండ్గా తిరుగుతూనే ఉంటారండి. ఇక్కడైతే మాత్రం అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఇదేనండి మా Sweden mid summer celebrations. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.